ప్రాబ్లం వచ్చి పిల్లలతో ఇబ్బంది అండి. ఇలా వాళ్ళు టాయిలెట్స్ పోసిన ఇబ్బంది లేకుండా మనకి కావాలి.
ఓకే, మీకు టాయిలెట్ అవి పోసినా సరే వాటర్ ప్రూఫ్ ప్రొటెక్టర్ ఇస్తాం కాబట్టి మీకు ఆ ప్రాబ్లం ఏమి ఉండదు. మీకు మీరు తీసుకున్న మ్యాట్రస్ లాటెక్స్ మ్యాట్రస్ కాబట్టి 4 inch rebonded, 1 inch premium, 2 inch latex. అంటే మీకు 4 ఇంచులు రీబాండెడ్ ఎలా వచ్చి, 1 ఇంచు హెచ్ఆర్ ఎలా వచ్చి, 2 ఇంచు లాటెక్స్ ఎలా వస్తుంది. దీని మీద మనకు పరుపు అంతా తయారయ్యేసరికి ఇలా వస్తుంది మీకు పరుపు తయారయ్యేసరికి. సో ఇలా పరుపు తయారయ్యేసరికి సేమ్ యాజ్ it is ఇలా వస్తుంది మీకు. పరుపు తయారయ్యి ఇలా వచ్చింది అనుకోండి, మీకు ఆటోమేటిక్గా 8 ఇంచెస్ వస్తుంది పరుపు తయారయ్యేసరికి.
ఓకే.
ఓవరాల్ క్లాత్ ఇంక్లూడ్ అయ్యేసరికి క్లాత్ తలసరి 1 ఇంచ్ వస్తుంది. ఓవరాల్గా 8 ఇంచెస్. 8 ఇంచెస్తో మీకు దీంట్లో పాటు యాక్సరీస్ ఒక వాటర్ ప్రూఫ్ ప్రొటెక్టర్ ఇస్తాం. చిన్నపిల్లలు ఉన్నా మీకు ఆటోమేటిక్ టాయిలెట్లు అవి పోసినా సరే మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. వాటర్ ప్రూఫ్ ప్రొటెక్టర్ ఒకటి వస్తుంది, అలాగే బెడ్షీట్ ఒకటి వస్తుంది. దాంతోపాటు సేమ్ మ్యాచింగ్లో 2 పిల్లో కవర్స్ వస్తాయి. ఇంకా మీకు సపరేట్గా కావాలంటే గలేబీ ఒకటి వస్తుంది. అంటే మనమే డైరెక్ట్గా కాటన్ క్లాత్తో డైరెక్ట్గా స్టిచ్ చేసిస్తాం.
ఓకే.
సో అదొక గలేబీ ఒకటి వస్తుంది. ఈ యాక్సరీస్ అన్ని యాజ్ ఈజ్గా మీకు ఈ పరుపుతో పాటు వస్తాయి అన్నమాట.
ఇప్పుడు ఈ ప్రొటెక్టర్ ఉంటే గలేబీలు కూడా అవసరం లేదు కదండి.
గలేబీ అవసరం లేదు, ప్రొటెక్టర్ ఉంటే అవసరం లేదు.
ఓకే.
ప్రొటెక్టర్ లేకపోతే గలేబీ మస్ట్ అండ్ షుడ్గా వాడాల్సిందే.
అంటే మనకి మెయిన్ ఏంటంటే పిల్లల గురించి ఆలోచించి మనం తీసుకోవాల్సింది.
ఎందుకంటే
అలాగే ఇంకోటి ఏంటంటే కొంచెం బాడీ పెయిన్స్ గట్రా రాకుండా ఇప్పుడు మా నాన్నగారు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వచ్చినా కానీ మనకి ఇబ్బంది లేకుండా.
మీకు హెల్త్ పరంగా ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే పెద్దవాళ్ళు వాడచ్చు, పిల్లలు వాడచ్చు. ఇది ఎంత యాక్షన్ చేసినా సరే 4 ఇంచ్ రీబాండెడ్ అనేది కింద దిక్కన ఉంటుంది. ఇది ఫస్ట్ ఆప్షన్. ఈ ప్రీమియం అనేది ఈ డైరెక్ట్గా లాటెక్స్ అనేది దీని మీద ప్రెజర్ పడకన్నా ఇది ఇక్కడతో ఆగిపోద్ది అనమాట.
ఓకే.
ఇది కంప్లీట్గా హోల్స్ వస్తాయి, ఇలా హోల్స్ వస్తాయి. ఇంకో విషయం ఏంటంటే ఈ లాటెక్స్ అనేది ఒరిజినల్లా కాదని మనం ఇలా చూడడానికి ఇలా స్మెల్ చేస్తే రబ్బర్ పాల్ టైప్లో స్మెల్ వస్తుందండి. ఇలా స్మెల్ చేయండి, ఇది ఒరిజినల్ లాటెక్సా లేదని తెలియడం కోసం. ఆర్టిఫిషియల్ అయితే ఇలా స్మెల్ చేస్తే మీకు ప్లాస్టిక్ టైప్లో వస్తుంది ఆర్టిఫిషియల్ అనేది.
ఓకే.
ఒరిజినల్ అనుకోండి మనకు ఆటోమేటిక్గా మీకు ఇంక్లూడ్ అయ్యేసరికి.